Siddipet Aryavysya సంఘం సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా తాము పనిచేస్తామని ప్యానల్ అధ్యక్ష అభ్యర్థి నేతి కైలాసం అన్నారు. సిద్దిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట శ్రీనివాస్ నగర్లో నేతి కైలాసం ప్యానల్ సభ్యులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతి కైలాసం మాట్లాడారు. ఆర్యవైశ్య సంఘం సభ్యుల అభివృద్ధి కోసం అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు తెలిపారు. సంఘం సభ్యులందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటామని, ఈ నెల 9న జరిగే ఎన్నికల్లో సంఘం సభ్యులు అందరూ తమ ప్యానెల్కు ఓటు వేసి తమ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైశ్య సంఘం సభ్యులు, అభ్యర్థులు పలువురు పాల్గొన్నారు.
పట్టణ ఆర్యవైశ్య ఎన్నికలు ఈ నెల 9 తారీఖు ఆదివారం రోజు జరిగిన సందర్భంగా నేతి కైలాసం ప్యానల్ పేరు మీద మేము అధ్యక్ష, కార్యదర్శి, నలుగురు ఉపాధ్యక్షులు, ఐదుగురు జాయింట్ సెక్రటరీ పోటీ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన వైశ్య సోదరి సోదరులందరినీ కలవడానికి శ్రీనివాసనగర్ రావడం జరిగింది. అద్భుతమైన స్పందన ఉంది. భగవంతుని కృప వల్ల మనం మంచి మెజారిటీతో గెలిచి ఈ సమాజానికి సేవ చేసేందుకు వస్తున్నామని సగర్వంగా చెప్తున్నా. భగవంతుడు ఈ మిత్రుల ద్వారా, అందరి ద్వారా అవకాశం ఇస్తున్నాడు కాబట్టి వారందరికీ కూడా ముందస్తుగానే ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న కాలంలో మన వైశ్య సోదరులకు ఒక 5-6 పథకాలతోనే అద్భుతంగా మనం సేవ చేస్తామని నిశ్చయించుకున్నాము. వాసవి కర్మభవన్, వాసవి సామాజిక బాధ్యత, వాసవి ఆరోగ్య రక్షణ, వాసవి విద్యారక్షణ మరియు వాసవి వివాహ వారధి అని ఇవన్నీ కార్యక్రమాలు వీరందరి సహకారంతో ఒక మంచి ఆఫీస్ ఏర్పాటు చేసుకొని వివిధ సంఘాల నుంచి 30-40 సంఘాల నుంచి 10-15 మంది చొప్పున అందరినీ దీంట్లో కలుపుకొని ఓ కమిటీలుగా ఏర్పాటు చేసి సిద్దిపేట ఆర్యవైశ్య సంఘాన్ని తెలంగాణలోనే ఐకాన్గా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సిద్దిపేట ఆర్యవైశ్య సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.